కాపాడేవయ్యా. వడ్డీ కాసుల వెంకన్న మా బాసట నీవన్నా, వడ్డీ కాసుల వెంకన్న మా బాసట నీవన్నా, మా ఏడు తోడు నీడా స్వామివి నీవన్నా. ఏడుకొండల వెంకటేశ ఎడనున్నవో శ్రీనివాస, ఏడుకొండల వెంకటేశ ఎడనున్నవో శ్రీనివాస.
ఓం అసంఖ్యేయ సుఖస్పర్శ సర్వాతిశయ భూషణాయై నమః.
ఓం మల్లికా పారిజాతా దివ్య పుష్పస్య గంచితాయై నమః.
ఓం శ్రీరంగ నిలయాయై నమః.
ఓం పూజ్యాయై నమః.
ఓం దివ్యదేశ శోభితాయై నమః.
ఓం శ్రీరంగనాయక్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మై నమః.
ఓం శ్రీదేవ్యై నమః.
ఓం శ్రీ భూదేవ్యై నమః.
ఓం శ్రీ నీలాదేవ్యై నమః. ముందుగా మనం ఇప్పుడు అమ్మవారికి ఎంగేజ్మెంట్ చేస్తున్నాం. అమ్మవారికి మనం స్వామివారికి నిజంగా వచ్చి మనం స్వామివారికి అప్పగించాలి. ఎంగేజ్మెంట్ అంటే వచ్చిన మనం ఈ ద్రవ్యాలన్నీ స్వామికి అప్పగించాలి. కానీ మనం అమ్మవారికి మన కోసం చేసి మన అమ్మవారికి ఇచ్చుకుంటున్నాం. మనం అమ్మవారు ఎప్పుడు మన కూతురుగా భావన చేసుకొని అమ్మవారికి పిండి వంటలతోని పసుపు కుంకుమలతో పంపించాలనే ఉద్దేశంతో ఈసారి సమర్పణ చేస్తారు. ఇదే మనకు సారీ అయినా పసుపు కుంకుమైనా నిశ్చితార్థమైన ఎంగేజ్మెంట్ అయినా ఇదే. ఇంకొక 10 రోజుల్లో అమ్మవారి కళ్యాణం కూడా జరుగుతుంది కాబట్టి.
జై.
బోలో గోదామయ్యా కీ జై. బోలో శ్రీ కృష్ణ భగవాన్ కీ పద్మావతి గోదా సమేత సన్నధాం నగర్ శ్రీ వెంకటేశ భగవాన్ కీ భాష్యకార రామానుజాచార్య మహారాజ్ కీ బోలో సనాతన ప్రజామాన్ పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనమాన్ భవతి.
జై. జై. జై.
ఓం ఆయనే దేవరాయనే దుర్వార్హంతు పుష్పిణీః ప్రదాశ్చ.
పతి చూడి కొడుతనాచారి అమరవందితై అంటే.
భవత్య సత్పితృణాం శ్రోత్రం చక్షుర్మనః.
తర్వాత అమ్మవారికి వస్త్రాలు కూడా సమర్పణ చేస్తున్నారు.
దేవీ హిరణ్యగర్భిణి దేవీ ప్రసోదరే సదనే సత్యాయనే సీతా సావిత్రీ నమో దేవి మహ్యంగే మహోదరణే మహోజ్యతిష్టదో.
గోవిందా. శృంగే శృంగే యజ్ఞే యజ్ఞే విభీషణే ఇంద్రపత్ని.
ఇంద్రపత్ని.